నమస్కారం అండి, మన డివైన్ ట్రెడిషనల్ వ్లాగ్స్ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనము శ్రీ విష్ణు సహస్రనామంలోని రెండవ శ్లోకం అర్థం, భావంతో తెలుసుకుందాం. ముందుగా శ్లోకం. ఓం Pootatma Paramatma చ ముక్తానాం పరమాగతిః అవ్యయ పురుషః సాక్షి క్షేత్రజ్ఞో క్షర ఏవ చ. ఇప్పుడు భావార్థం తెలుసుకుందాం. పూతాత్మ అంటే పవిత్ర స్వరూపుడు, పరమాత్మ సమస్త జీవులకు అంతర్యామి, ముక్తులకు పరమాగతి అంటే మోక్షం పొందిన వారు చేరే పరమస్థానం, అవ్యయః అంటే ఎప్పటికీ నశించని మారనిదైన, పురుషః అంటే జగత్తును వ్యాప్తి చేసిన దైవ స్వరూపం, సాక్షి అంటే సృష్టిలో జరిగే ప్రతి చర్యకు సాక్షిగా ఉండేవాడు, క్షేత్రజ్ఞ అంటే శరీరంలో ఉండే చైతన్య స్వరూపుడు, అక్షరః అంటే నిత్యుడు, శాశ్వతుడు అని అర్థం. ఇప్పుడు పూర్తి భావం తెలుసుకుందాం. సర్వలోకాలకు వ్యాపించి అన్ని జంతువులలో అంతర్యామిగా నిలిచి ముక్తులకు పరమాగతిని ప్రసాదించే శాశ్వతుడు, నిత్యుడు, జగద్గురువు అయిన సాక్షి స్వరూపుడు ఆ పరమాత్మనే. ఇప్పుడు మనం ఈ శ్లోకం పారాయణం చేయడం వల్ల మనకు ఎలాంటి ఫలితాలు కలుగుతాయో తెలుసుకుందాము. మనస్సు ప్రశాంతంగా అవుతుంది. అంటే శ్లోకంలో ఉండే ధ్వని, అక్షరాలు, ఛందస్సు మన మైండ్ని కామ్ చేస్తాయి. స్ట్రెస్ అనేది మనకు తగ్గుతాయి. పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. మంత్ర శ్లోకంలో వైబ్రేషన్ ఉంటుంది. వాటిని చదవడం, వినడం వల్ల ఇంట్లో మనసులో భక్తి అనేది పెరుగుతుంది. కాన్సన్ట్రేషన్ అండ్ ఫోకస్ పెరుగుతుంది. రెగ్యులర్గా మనం ఈ శ్లోకం జపించడం వల్ల తెలివి, ఫోకస్ షార్ప్గా అవుతాము. ఇంకోటి ఏమిటంటే నెగిటివ్ థాట్స్ అనేవి చాలా వరకు తగ్గుతాయి. శ్లోకాలు రిపీట్ అవుతున్నప్పుడు బ్రెయిన్లో నెగిటివ్ థాట్స్ అనేవి స్లోగా అవుతాయి. పీస్ పెరుగుతుంది. మనకు కావాల్సింది హెల్త్. హెల్త్ బెనిఫిట్స్, శ్వాస సరిగ్గా కంట్రోల్ అవుతుంది, నాడులు కామ్ అవుతాయి, బీపీ తగ్గుతుంది, స్లీప్ క్వాలిటీ పెరుగుతుంది. శ్లోక పారాయణం ఇంట్లో చేయడం వల్ల వాతావరణం చాలా బాగుంటుంది. పిల్లలకు ఇది చాలా ప్రయోజనంగా ఉంటుంది. మెమరీ షార్ప్ అవుతుంది, స్పీచ్ క్లారిటీ క్లియర్గా ఉంటుంది. దేవుని అనుగ్రహం పొందడానికి శక్తివంతమైన మార్గం ఈ శ్లోకం. భక్తుడికి దేవుని దృష్టిలో మరింత శ్రేయోభిలాషిగా నిలుపుతుంది. Thank you. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe. మరొక శ్లోకంతో మళ్ళీ మీ ముందుంటాను.
ఓం.